Hi friends, welcome to our channel. ఈరోజు అక్టోబర్ 22. ఆదివాసీల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసి అమరుడైన యోధుడు కొమురం భీమ్ జయంతి సందర్భంగా ఆయన గురించి ముఖ్య వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొమురం భీమ్ జిల్లాలోని సంకేపల్లి గ్రామంలో కొమురం భీమ్ పుట్టాడు. అతడికి 15 సంవత్సరాల వయసున్నప్పుడు అటవీ శాఖ వాళ్ళ దాడిలో అతని తండ్రి చనిపోయాడు. దాంతో భీమ్ కుటుంబం కెరిమెరి మండలంలోని సర్దాపూర్ గ్రామానికి వలస వెళ్ళింది. అతడు పోడు వ్యవసాయ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటూ ఉండగా నిజాంకి ఇన్ఫార్మర్గా ఉన్న సిద్దికి అనే జాగీర్దారు భీం పొలాలను ఆక్రమించుకున్నాడు. కోపంతో రగిలిపోయిన భీం అతడిని చంపేశాడు. పోలీసు చెర నుంచి తప్పించుకున్న భీం అసోం పారిపోయాడు. అక్కడ కాఫీ, తేయాకు తోటల్లో కార్మికుడిగా 5 సంవత్సరాల పాటు పనిచేశాడు. అక్కడ కార్మికుల ఆందోళన చూశాడు. చదవడం, రాయడం నేర్చుకున్నాడు. అతడి మిత్రుడైన కొమరం సూరు నుంచి రహస్యంగా తమ ప్రాంతంలో జరుగుతున్న పరిణామాలు ఎప్పటికప్పుడు భీం తెలుసుకునేవాడు. విశాఖపట్నంలోని అల్లూరి సీతారామరాజు పోరాటంతో, బిర్సాముండా తిరుగుబాటుతో భీం స్ఫూర్తి పొంది నిజాంకి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టాడు. అడవిలో పశువులను మేపినందుకు, వంటకి కట్టెపుల్లలు సేకరించేందుకు నిజాం ప్రభుత్వం బంబురాం ధూపపెట్టి అన్న పేరుతో పన్ను వసూలు చేయసాగింది. ఈ పన్ను కట్టవద్దని, తమ హక్కులు, జాతి స్వేచ్ఛ కోసం పోరాడమని కొమురం భీం ఇచ్చిన జల్ జంగల్ జమీన్ అంటే నీరు, అడవి, భూమి పిలుపుకు ఆదివాసీలు స్పందించారు. భూమి కోసం అప్పటి ఆదిలాబాద్లోని 12 గ్రామాలు పోరాటానికి సిద్ధమయ్యాయి. గోండు, కోయ యువకులతో భీం గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయుధాల ఉపయోగంతో గిరిజన ప్రజలకు శిక్షణనిచ్చాడు. జోడేఘాట్ని కేంద్రంగా చేసుకుని భీం తన గెరిల్లా పోరాటం ప్రారంభించాడు. ఈ దాడులలో ఉలిక్కిపడ్డ నిజాం ప్రభుత్వం ఆదివాసీలను అణచివేయడానికి అనేక ప్రయత్నాలు చేసింది. చివరికి జోడేఘాట్ అడవుల్లో ఒక పౌర్ణమి రోజున నిజాం సైన్యంతో జరుగుతున్న పోరాటంలో కొమురం భీం వీరమరణం పొందాడు. ఆ తర్వాత గిరిజన ప్రజల జీవన విధానాన్ని అధ్యయనం చేయడానికి నిజాం ప్రభుత్వం హైమన్ డార్పుని నియమించింది. ఇలా ఎంతోమంది గిరిజనులలో జల్ జంగల్ జమీన్కి పిలుపునిచ్చి ఒక హీరోగా వాళ్ళ మదిలో కొలువున్న ఘనత మన కొమురం భీంకే దక్కుతుంది.
కొమురం భీం ఎంతో వీరుడు అని చెప్పడానికి ఆయన జీవితమే ఒక నిదర్శనం. ఆయన స్ఫూర్తి చాలామందికి ఆదర్శం. ఆయన తనని నమ్మిన తనని వాళ్ళ కోసం హీరోగా నిలిచి నిజాం సర్కార్ని ఎదిరించాడు. ఆయన పేరు మీదనే ఆ జిల్లాకి కొమురం భీం జిల్లా అని నామకరణం చేసి ఆయనని గౌరవించారు. అంతేకాదు, పలు చోట్ల ఆయన యొక్క విగ్రహాలని ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆయన ఎంతోమందికి స్ఫూర్తి. ఇలా గిరిజన యువకులని మేలుకొల్పిన ఘనత మన కొమురం భీమికి దక్కుతుంది. ఆయన పేరు మీద సినిమా కూడా విడుదలైంది. ఆయన జీవితం ఎంతోమందికి ఆదర్శదాయకం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ సమాచారాన్ని వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా చూస్తూ ఉండండి. Thank you for watching.